అప్పుడు నేను ఇట్లా అన్నా, మీకు ఎందుకమ్మా ఈ బాధ, నాకు యాక్టింగ్ అంటే ఇష్టం, నేను మంచి వీడియో తీసుకొని నేనే ముందుకు వస్తలే అని చెప్పిన. ఏ వీడియోలో ఏమో చదువుకొని మంచిగా జాబ్ తెచ్చుకోరా నాయన అంటే వీడియోలు అంటే వీడియోలు ఎట్ట బతాడో ఏమో అని అంటారు. Hi friends, welcome to our channel Mr. Nani Official. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ వీడియో మొత్తం చూసినాక మీకు నా లైఫ్ స్టైల్ లాగా ఉందా లేకపోతే మీ మోటివేషన్ లా ఉందా కామెంట్ చేయండి. ఫస్ట్గా నా పేరు వచ్చేసి నవీన్. నేను 10th 2018లో కంప్లీట్ చేశాను. ఇంటర్ 2020లో కంప్లీట్ అయింది. స్టిల్ now degree complete అయినాక సిటీకి వెళ్ళాను. అక్కడికి వెళ్తే నాకు ఏం తెలియదు. బస్ దిగిన వెంటనే ఒక ఆటో డ్రైవర్ నాకు కలిసిండు. ఏ బాబు ఎక్కడికి వెళ్ళాలని అడిగిండు. నేను పలానా చోటుకి వెళ్ళాలని చెప్పిన. అప్పుడు ఎంబటి అడిగిన, ఎంత కిరాయి అవుతుందని అడిగిన, 200 అన్నాడు. మళ్ళీ అది ఎంత దూరం ఉంది అనుకున్నారు? 3 కిలోమీటర్లు. నేను షాక్ అయినా, 3 కిలోమీటర్కి 200 ఏందని. అప్పుడు అర్థమైంది హైదరాబాద్ అంటే ఒక మాయాలోకం అని. అక్కడ 3 రూపాయలు సంపాదిస్తే 4 రూపాయలు ఖర్చు పెట్టాలని. అలా అలా గడిపేసినాక హైదరాబాద్లో 3 నెలలు ఉండి కంప్యూటర్ నేర్చుకొని తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చాను. మళ్ళీ ఇంటికి వచ్చినాక వ్యవసాయం ఓడి చేస్తానని మళ్ళీ తిరిగి హైదరాబాద్కి వెళ్ళాను. 5-6 రోజులు ఖాళీగా ఉండి ఒక పని వెతుక్కున్నాను. ఆ పనికి వెళ్ళినాక అర్థమైంది, నేను చదివిన చదువుకి నేను చేస్తున్న పనికి ఏమైనా సంబంధం ఉందా అంటే ఏం సంబంధం లేదు. ఆలోచిస్తే చిరాకు లేచింది. అలా అలా 2 నెలలు గడిచినాక 3 నెలలు ఇంట్లో పడ్డదానికి వచ్చిన. వాళ్ళు ఇచ్చే 10,000 జీతానికి మనం తిరిగే తిరుగుడికి 10 రోజులు అయిపోతాయి. ఆ 10,000 జీతాల్లోనే మళ్ళీ రూమ్ రెంట్, బైక్ల పెట్రోలు, మనం తినటానికి ఛార్జెస్కి, ఇవన్నీ ఇదంతా ఒక ఎత్తు అయితే ఇంటికాడ నుంచి మన అమ్మ నాన్నలు మా కొడుకులు హైదరాబాద్లో జాబ్ చేస్తుండు, ఈ నెలలైనా కొంత కొంత డబ్బులన్నీ పంపుతారని ఎదురు చూస్తూ ఉంటారు. మనకే గతికి గంజి లేక ఏడుస్తుంటే అక్కడ ఇంటికాంచి అమ్మా నాన్నలది ఇది ఒకటి ఉంటుంది. అమ్మా నాన్నలు ఎక్స్పెక్ట్ చేయడం తప్పుండలే మన మీద. మనం పోయింది ఒక పనికి, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు. మీరే చెప్పండి, ఈ రోజుల్లో సిచ్యువేషన్ ఇలానే ఉందా లేదా? హైదరాబాద్కి వస్తే మ్యాక్సిమం ఈ వీడియో చూసేవారు 50% అయితే ఊళ్ళో నుంచి హైదరాబాద్లో బ్రతికే వాళ్ళే ఉంటారు. అవునా కదా? ప్లీజ్ కామెంట్ చేయండి జరా, సిచ్యువేషన్ ఇలానే ఉందా లేదా? కొంచెం వాళ్ళ బాధ కూడా మన బాధ కూడా షేర్ చేసుకోవాలి కదా. పల్లెటూరు నుంచి హైదరాబాద్కి వెళ్ళి ఒక పని కోసం వెళ్తే అక్కడ పడే కష్టాలు, ఇంటికాంచి కష్టాలు, ఏ కష్టం తెలియకుండా పోయి హైదరాబాద్లో బతుకు తెరువు కోసం పోతే మన పరిస్థితి అట్లా ఉంటుంది. ఉందా లేదా చెప్పండి మీరే, ప్లీజ్ కామెంట్ చేయరు ఒకటి ప్లీజ్. 2-3 సార్లు ఆలోచించిన హైదరాబాద్లో ఉండాలా వద్దా అని. ఆలోచిస్తే ఈ హైదరాబాద్ వద్దు ఏముద్ర నాయన, ఊళ్ళోకి పోయి వ్యవసాయం చేసుకోవడం మేలని ఊళ్ళో పడడానికి వచ్చిన. ఇంట్లోకి వచ్చినాక ఇంట్లో వాళ్ళతో లొల్లి, అరే ఏందిరా హైదరాబాద్లో మంచిగా ఉండక మళ్ళీ ఇంటికి ఎందుకు వచ్చినావు అని. నేను ఒకటే చెప్పిన, హైదరాబాద్లో ఉండడం మంచిదే అమ్మా, కానీ నేను చేస్తున్న పనికి నేను చదివిన చదువుకి ఎలాంటి సంబంధం లేని పని చేస్తున్నా అని చెప్పిన.
మా అమ్మ నాన్న ఇలా అనుకున్నారు, నా కొడుకు హైదరాబాద్ పోయి మంచిగా సుఖంగా బ్రతుకుతాడు అనుకుంటే మళ్ళీ మన దగ్గరకు వచ్చిండేందని, మనం పడే బాధ వాడు పడకూడదు అనుకుంటే మళ్ళీ మన వెంపటే మళ్ళీ వ్యవసాయం చేస్తాడో ఏమో, ఎట్లా బ్రతుకుతాడో ఏమో నా కొడుకు అని అనుకున్నారు. అప్పుడు నేను ఇట్లా అన్నా, మీకు ఎందుకమ్మా ఈ బాధ, నాకు యాక్టింగ్ అంటే ఇష్టం, నేను మంచి వీడియో తీసుకొని నేనే ముందుకు వస్తలే అని చెప్పిన. ఏ వీడియోలో ఏమో చదువుకొని మంచిగా జాబ్ తెచ్చుకోరా నాయన అంటే వీడియోలు అంటే వీడియోలు, ఎట్ట బతాడో ఏమో అని అంటారు. అలా అలా ఇప్పుడైతే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి మీ ముందుకైతే వచ్చాను. నా ధైర్యం, నా బలం అన్నీ మీరే, మీరుంటేనే యూట్యూబ్ ఉంది. అందరూ Mr. Nani Official YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరూ ఈ యూట్యూబ్ ఛానల్ని మంచిగా రన్ అయ్యేలా ఆశీర్వదించండి. Thank you all. It's your Nani.